హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to MDtv non veg food channel. ఈరోజైతే ఎగ్ నూడిల్స్ చేస్తున్నాము. ఎందుకంటే ఇది బాయిల్ చేయడం చూపించలేదు నేను. ఆల్రెడీ ఒకటి నూడిల్స్ చేసిన వీడియో అయితే పోస్ట్ చేశాను అనమాట, చికెన్ది. అప్పుడే బాయిల్ చేసి పెట్టేశాను. ఇంకా 2 వీడియోస్ కూడా అప్పుడే షూట్ చేసుకున్నాము. ఎడిట్ చేయడానికి అయితే కొంచెం టైం పట్టింది, కొంచెం కాదు 1 వీక్ పట్టింది. అందుకే నేను అన్నీ ఒకేసారి బాయిల్ చేసి పెట్టేసి ఇప్పుడైతే ఎగ్ అయితే సపరేట్గా చూపిస్తున్నాను అనమాట. ఇప్పుడైతే ప్రాసెస్ చూసేద్దాం. ముందుగా 3-4 గ్లాసులు నీళ్ళు తీసుకొని కొంచెం వెడల్పుగా ఉన్న గిన్నెలో వేసుకోవాలి. టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోండి ఒక 2 స్పూన్లు. అలాగే 1 స్పూన్ ఆయిల్ వేసేసుకొని బాగా బాయిల్ అయ్యేటప్పుడు నూడిల్స్ వేసి మనం సేమ్ అన్నం ఇలా పట్టుకుంటే ఎలా మెత్తగా ఉంటుందో అలా ఉడికేంత వరకు నూడిల్స్ దాంట్లో వేసి ఉడికిచ్చేసుకుని ఇలా జన్నగిన్నెలో వేసుకోండి. కొంచెం ఆయిల్ అప్లై చేయండి, లేదంటే నార్మల్ కూల్ వాటర్ వేసినా సపరేట్ అయిపోతాయి. ఎగ్ నూడిల్స్ చేస్తున్నాం కాబట్టి ఇంక ఈ ఆయిలే సరిపోతుంది ఎగ్స్ ఫ్రై చేసుకోవడానికి. తర్వాత కూడా మనం వెజిటేబుల్స్ వేసుకోవడానికి కూడా ఈ 3-4 స్పూన్స్ ఆయిల్ అయితే సరిపోతుంది. ఇప్పుడు ఎగ్స్ అయితే వేసుకుందాం. ఎగ్స్ అనేవి మీకు ఎన్ని కావాలంటే అన్ని యాడ్ చేసుకోవచ్చు. కాకపోతే కొంచెం పీసెస్ లాగా ఉండాలి, మరీ కర్రీ చేసినట్టుగా అలా లేకుండా కొంచెం చిన్న చిన్న పీసెస్ కాకుండా కొంచెం మీడియం సైజులో ఉండాలన్నమాట. అందుకనే వేసిన వెంటనే ఎక్కువసేపు అలా ఉంచొద్దు, వేసిన వెంటనే కదపొద్దు, చిన్నగా అయిపోతాయి. కొంచెం లైట్గా అట్టులాగా ఇట్లా చూడండి, అప్పుడే అంటుకుంటుంది అన్న ఆ స్టేజ్లో జస్ట్ అటు ఇటు ఒక 2-3 సార్లు ఇలా అనేసేయండి. ఆ తర్వాత కాసేపు ఆగండి, అప్పుడు మనకి కొంచెం ఇట్లా పీసెస్ పీసెస్ అయిపోతాయి అనమాట. ఆ తర్వాత కొంచెం మనం పెద్ద పీసెస్ ఏమైనా ఉంటే ఇలా కట్ చేసుకోవచ్చు. చేసిన తర్వాత వీటిని ఒక ప్లేట్లో తీసేసుకొని ఆ తర్వాత దీనికి కావాల్సినవన్నీ కట్ చేసి పెట్టాను. కొత్తిమీర, ఇంకా లెమన్, ఆనియన్స్, మిర్చి ఇవన్నీ కూడా కట్ చేసి పెట్టేసుకున్నాను. సాసెస్ కూడా చాలా తక్కువ లైట్గా వేస్తున్నాను, పిల్లల కోసం కదా. హాఫ్ స్పూన్ హాఫ్ స్పూన్ వేసేసాను, ఇంకా సరిపోతాయి అవైతే. పెద్దవాళ్ళు అయితే ఎక్కువ వేసుకోవచ్చు, గ్రేవీలా కావాలనుకున్నా కూడా చేసుకోవచ్చు అనమాట. నూడిల్స్ అయితే కొంచెం కొంచెం వెట్గా ఉండాలనుకున్నా వెట్టిని అయితే కొంచెం డ్రైగానే చేశాను. అంటే స్పైసెస్ కూడా తక్కువ వేసాను అనమాట, సాసెస్ కూడా చాలా తక్కువ వేసాను. మీకు కావాలంటే మీరు తీసుకున్న క్వాంటిటీని బట్టి ఇంకా యాడ్ చేసుకోవచ్చు. ఎగ్ అయితే ఇలా పీసెస్ అయిపోయింది కదా, దీన్ని అయితే ఒక ప్లేట్లో తీసుకొని ఆ మిగిలిన ఆయిల్లో మనం కట్ చేసుకున్న వెజిటేబుల్స్ మీకు ఏం కావాలంటే అవి వేసుకోవచ్చు. వెజ్ నూడిల్స్లోనే కాదు, non veg దాంట్లో కూడా వేసుకోవచ్చు. దీంట్లో కట్ చేసిన గ్రీన్ చిల్లీస్, కరివేపాకు, కొత్తిమీర వేసాను, ఆనియన్స్ వేసేసాను. అది లైట్గా ఎక్కువసేపు ఏం ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు. ఆ తర్వాత మనం ఉడికించేసి పొడి పొడిగా చేసి పెట్టుకున్న నూడిల్స్ అయితే యాడ్ చేసుకోవాలి. ఫస్ట్ నేను అట్ల కాడతో కలిపాను కానీ దాంతో రాలేదు, తర్వాత మళ్ళీ ఫోర్క్ స్పూన్ తోటే కలపాల్సి వచ్చింది. ఈ ఉడికించేసుకున్న ఉన్న చల్లారిపోయినాయి కదా ఉడికించినవి, దాంట్లో వేసేసుకొని ఒకసారి మిక్స్ చేసుకొని ఒక గ్రీన్ చిల్లీ సాస్ ఏమో హాఫ్ స్పూన్ వేసాను, సోయా సాస్ కూడా అంతే వేసాము. ఇది వచ్చేసి డార్క్ సోయా సాస్ అనమాట. వెనిగర్ ఉంటే వెనిగర్ కూడా వేసుకోవచ్చు, కొత్త లైట్గా వేయండి. ఒకవేళ మాకు సాసెస్ వద్దు అనుకుంటే స్కిప్ చేసేయచ్చు. దాని బదులుగా నిమ్మరసం పిండి వేసుకొని మీరు ఉప్పు కారం కొంచెం అడ్జస్ట్ చేసుకొని మిక్స్ చేసుకోవచ్చు అనమాట. ఇవన్నీ వేసిన తర్వాత లెమన్ జ్యూస్ వేసిన తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఫస్ట్ దీంతో మిక్స్ చేద్దాం అనుకున్నాను, పెద్దగా ఉంది కదా చెయ్యి కాలదు, కింద కొంచెం హై ఫ్లేమ్లోనే ఉండాలన్నమాట. మనకి మోమోస్ చేసినా లేదంటే కొంచెం ఫ్రైడ్ రైస్ చేసినా లేదా నూడిల్స్ చేసినా ఏది చేసినా సరే కొంచెం హై ఫ్లేమ్లో ఉండి టాస్ చేస్తేనే బాగుంటుంది. తొందరగా హీట్, ఎక్కువసేపు మరి స్టవ్ మీద పెట్టి ఉడికించేసుకుండా తొందరగా అయిపోద్ది అనమాట. లైట్గా సాల్ట్ అలాగే కారం కూడా వేసాను. చెప్పాను కదా చాలా అంటే వైట్ వైట్గా ఉంటాయి, పిల్లల కోసం చేశాను అనేసి. మీకు నచ్చితే తప్పకుండా ట్రై చేయండి. ఇందులోనే చాలా రకాల నూడిల్స్ ఉంటాయి. మైదా ఉంటాయి, రైస్ నూడిల్స్ ఉంటాయి, వీట్ నూడిల్స్ ఉంటాయి. మనకి ఇప్పుడు కొత్తగా వస్తున్నాయి చపాతీతో కూడా నూడిల్స్, అంటే మిగిలిపోయిన చపాతీని కూడా కట్ చేసుకొని కూడా చిన్న చిన్నగా దాంతో కూడా చేసుకోవచ్చు. కాకపోతే ఫస్ట్ నుంచి ఇవి అలవాటు కాబట్టి కొంచెం టేస్ట్గా అనిపిస్తుంది. బయట తినేదానికంటే మనం ఇంట్లో ఉన్న ఫ్రెష్ ఆయిల్తో చేసేసుకుంటే అప్పుడప్పుడు పర్లేదు, అప్పుడప్పుడు తినచ్చు, రెగ్యులర్గా తినకుండా. ఫైనల్గా ఫ్రై చేసి పెట్టుకున్న ఎగ్లో అయితే ఇందాక సాల్ట్ కొంచెం పెప్పర్ పొడి వేసేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఫైనల్గా కొత్తిమీర కూడా వేసేసుకొని ఇంకా ఫోర్క్ స్పూన్ తోటి బాగా మిక్స్ చేసుకోవాలి. మనకి ఎంత హీట్ అయితే సరిపోతుందో అంత వేసేసుకోవాలి. మెయిన్ చేయడం ఏమో కానీ తినడం అయితే చాలా కష్టం అయిపోయింది. పిల్లలు అయితే ఈ రోజుల్లో పిల్లలు చాప్ స్టిక్స్తో కూడా తింటున్నారు అనమాట, చైనా జపాన్ వాళ్ళలాగా, ఫోర్క్ స్పూనే కాకుండా. ఇంకొంతమంది ఏమో కొంచెం ఇట్లా విరిచేస్తారు. ఈ పొడవుగా ఉంటేనే పిల్లలు బాగా ఎంజాయ్ చేస్తారనేసి నేను అట్లా డైరెక్ట్గానే వేసేసాను. ఇంకా ప్లేట్లు అయితే పెట్టాను. దీన్ని ఆనియన్ తోటి లెమన్ తోటి సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. స్ప్రింగ్ ఆనియన్స్ ఉన్నా కూడా వేసుకోవచ్చు. మొన్న తీసుకొచ్చినవి అయితే అయిపోయాయి అనమాట. ఒక కట్ట తీసుకొచ్చాము, 30 రూపీస్ పడింది ఒక్కొక్కటి. ఇంకా కొత్తిమీర ఒకటే ఉంటే అదే వేసేసాను. లెమన్ ఆనియన్ పెట్టేసుకొని ఫైనల్గా కొత్తిమీరతో గార్నిష్ చేశాను. ఇవి తినడానికి నా తిప్పలు కాదు, మా దీవెన ఏంటమ్మా అలా తింటున్నావు అని అంటుంది. వాళ్ళైతే చల్లారిన తర్వాత తినేశారు. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది.